ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ వేదవ్యాసాయనమః. ఓం శ్రీ వేదవ్యాసాయనమః. ఓం శ్రీ వేదవ్యాసాయనమః. వ్యాసం అంటే విస్తరించటం. వేదాలను విభజించి మరియు వ్యాప్తి గావించారు. కనుకనే కృష్ణద్వైపాయనుడిని వేదవ్యాసులుగా పిలువబడుతూ ఉన్నారు. రాసులుగా పోసి ఉన్నదట వేద విజ్ఞానం. ఆ వేద విజ్ఞానాన్ని మొత్తాన్ని ఔపాసన పట్టి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణ వేదము అని 4 భాగాలుగా విభజించి మనకు అందించారు. మన మహర్షులు సత్యమేది, ఆ భగవంతుని స్వరూపాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తే పరమాత్మ వారికి శబ్ద రూపాలలో వినిపించారు. ఆ దివ్య శబ్దాలే వేదాలు. అందుకనే వేదాలను అపౌరుషేయాలు అంటారు. అంటే మానవుని చేత కూర్చబడినవి కావు. ఒక మహర్షి విన్నది ఇంకొకరు వినలేదు, కానీ అన్నీ ఆ భగవంతునికే తెలుసు. ఆయన స్వరూపం తెలియచేయాలి అంటే ఆ భగవంతునికే అన్నీ సాధ్యం. అందుకే ఆ భగవంతుడే స్వయముగా వ్యాసులు వారుగా అవతరించారు. మన పైన అపారమైన కరుణలతో మనల్ని సన్మార్గంలో నడిపించటం కోసము వేద ఇతిహాస పురాణ వ్రత పూజాది సర్వ సాంప్రదాయాలు ధర్మ నిర్ణయాలు అందించిన మన తండ్రి వారికి మనం కృతజ్ఞతలను తెలియచేస్తూ ఓం శ్రీ వేదవ్యాసాయనమః. ఇది వేదవ్యాస అష్టోత్తర శతనామావళిలోని మొదటి నామం. జై గురుదేవ్.